ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. మళ్ళీ నాకు కాంగ్రెస్ టికెట్ లభించడము నాకు ఎంత ఆనందంగా ఉందో. మళ్ళీ ఆదోని ప్రజలు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ అంత ఆనందంగా పడుతున్నారు. ఎక్కడ పోయినా మనకు వచ్చే స్వేచ్ఛంగా వచ్చే సమ మనకు సమాధానం అంటే ఎటువంటి ప్రజలు ఏమి ఇచ్చినా చూసుకుంటా నాకు అర్థం కావడం లేదు. కానీ నేను ఈ రోజు గెలుపుకి గెలిచానని ఒక గట్టి దృఢ సంకల్పంతో ఉన్నాను. వాళ్ళంతా చెప్తున్నారు ఈ అవినీతి పాలన తరిమి కొట్టాలా, వీళ్ళు చేసే అరాచకాలు తరిమి కొట్టాలని ఆలోచన ఉన్నారు. మళ్ళీ ఇప్పుడున్న నాయకుడు ఉన్నాడు సాయి ప్రసాద్ గారు. మళ్ళీ ఈ ఐదేళ్ళు ఆయనకి అవకాశం ఇచ్చినాం. మరి ఐదేళ్ళు ఒక ఐదేళ్ళ వరకు ఈ కలబాయికి ఒక పది లక్షలన్నా సాంక్షన్ చేసినారని నేను అడుగుతున్నా. అండర్ రాసే టైంలోనే తప్ప అభివృద్ధి జరిగింది. అప్పుడేసిన రోడ్లే తప్ప, అప్పుడేసిన డ్రైన్లే తప్ప అసలు డ్రైన్లు కూడా సరిగ్గా లేవు. ముందు ముందు IT చేసుకోకపోతే ఇక్కడ నీళ్ళు అక్కడే నిలబడాల్సింది ఉంది. అంటే ఒక ప్లాన్ లేదు. దీనికి ఒక మున్సిపాలిటీ అంటేనే చెత్త మున్సిపాలిటీగా తయారు చేసినారు ఈ నాయకులు. ఒక మున్సిపాలిటీ చైర్మన్ ఇచ్చినప్పుడు పవర్స్ ఇవ్వాల, బీసీలు కదా అణగదొక్కుతున్నారు. ఏ నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తాను వైసీపీ పార్టీ వాళ్ళకి, అన్నా మీరంతా బీసీ నాయకులుగా ఉన్నారు, మీరు స్వతంత్రంగా ఒక్క చిన్న ఒక్క చిన్న నిర్ణయం తీసుకునే శక్తి మీకు ఉందని నేను అడుగుతున్నా. ఎందుకనా ఆ పార్టీలో మనం ఉండడము? ఒక్కరినే ఎందుకు ఇచ్చినారా మనల్ని? నేను ఈ రోజు బయటకు వచ్చినాను. ఈ రోజు ఎదిరించి నిలబడినందుకు ఈ రోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అదన్నా మన ధైర్యము. అలా బీసీలు అనుకుంటే, ఎస్సీలు అనుకుంటే, మైనార్టీ అనుకుంటే ఎవరికి భయపడే అవసరం లేదన్నా. మనం మన ధైర్యమే మనం ముందు పోవాలి. ఎందుకంటే ఎనభై శాతం ఉండే మనము ఒక కేవలం ఒక మూడు నాలుగు ఐదు శాతం ఉన్నారు భయపడడం ఎందుకన్నా? ఒక్కసారి ఆలోచించన్న ప్రజలారా, భయం ఉంటే బతకడం వేస్ట్. బతకడం అంటే ఒక్కరోజు బతికిన దొరల రాజుల రాజవంశాల బతకాలనే కోరికనా? ఒక్కసారి ఆలోచించన్నా, మన అభివృద్ధి మన పిల్లల భవిష్యత్తు భయపడితే మనం నాశనం చేసినట్లే. వాళ్ళు కాదు, వాళ్ళు బాగుంటారు. వాళ్ళు ఒక ఈరోజు విమర్శించే ఏమో చేయొచ్చు, కానీ వాళ్ళు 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 సుట్కేసి వాళ్ళు నిండుకుంటుంటాయి. కానీ మనము భయపడుతూ మనం చేస్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, ఎడ్యుకేషన్ లేవు, సరైన కాలేజీలు తేవడం లేదు. ఈ ఆదోనికి పట్టణానికి రెండున్నర రెండు లక్షల అరవై వేల మంది ఉన్నాము. మరి దానికి స్టూడెంట్స్ తగ్గట్లు కాలేజీలు కానీ అన్ని అవకాశాలు కల్పించాలి కదన్నా. మరి లేదు. ఎందుకంటే మనము <clears throat> ఇసుకల మాఫీ చేస్తున్నారు, గరసల మాఫీ, మళ్ళీ మద్యం మాఫీ, అన్ని టోటల్ ఏ చూసినా చేస్తున్నా లోకల్ లీడర్లు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం చెప్తున్నా, వైసీపీ నాయకులు చెప్తున్నా, ఒక్కరైనా శుద్ధ శుద్ధితో పనిచేస్తున్నారా? మళ్ళీ ఒక నాకు జాలి అనిపిస్తుంది నాయకులు చూస్తే, వైసీపీ నాయకుల్ని, కౌన్సిలర్లు కానీ సర్పంచ్లు కానీ పాపం డబ్బులు ఖర్చు పెట్టుకునే ఒక్క రూపాయి రావడం లేదు పాపం. వాళ్ళు కక్కలేక బక్కలేక సత్య అంటే ముందు నొయ్యి వెనకలు పోయినట్లున్నారు. చాలా బాధలో ఉన్నారు కొంతమంది. చాలా మంది లీడర్లు ఏడు ఏడ్చినారు. మా ఆశలు ముందు ఆశలు పెట్టుకొని మా ఏదో ఒక పది లక్షలు ఇరవై లక్షలు మా ఆశ అవి పెట్టుకొని మేము ఇచ్చేస్తే పది రూపాయలు సంపాదించుకుందామంటే ఒక్క రూపాయి సంపాదించుకుందాం లేదా?